అందరికీ నమస్కారం. శ్రీలత డివోషనల్ ఫ్యాక్ట్స్ ఛానల్కి స్వాగతం. శ్రీకృష్ణుడు బృందావనానికి వెళ్ళేటప్పుడు అందులోని ప్రతి ప్రాణి పట్ల ఎంతో ప్రేమ చూపించేవాడు. తమపై కృష్ణుడు చూపుతున్న ప్రేమకు వనంలోని ప్రతి జీవి సంతోషంతో మురిసిపోయేది. అయితే ఒకరోజు బృందావనంలోకి భగవానుడు చాలా ఆందోళనతో వచ్చి ఓ వెదురు వృక్షం చెంతన నిలబడ్డాడు. దీన్ని గమనించిన ఆ వృక్షం, ఏమైంది కృష్ణ, ఎందుకంత కంగారుగా ఉన్నారు అని అడిగింది. నేను నిన్ను ఒకటి అడగాలని అనుకుంటున్నాను, కానీ అది చాలా కష్టమైందని కృష్ణుడు అన్నాడు. నీవు అడిగింది నా దగ్గర ఉంటే తప్పకుండా ఇవ్వగలనని ఆ వెదురు చెట్టు బదులిచ్చింది. దీంతో జగన్నాటక సూత్రధారి, నాకు నీ జీవితం కావాలి, నిన్ను ముక్కలుగా చెయ్యాలని అనుకుంటున్నాను, నీకు సమ్మతమేనా అని అన్నారు. కృష్ణుడు అలా అనేసరికి ఆ వెదురు మొక్క ఒక్కసారి ఆలోచించి దీనికి ప్రత్యామ్నాయం ఏమైనా ఉందా అని ప్రశ్నించింది. వేరే దారి లేదని పరంధాముడు బదులిచ్చాడు. దీంతో మీరు అన్నట్టుగానే నా జీవితాన్ని తీసుకోండని ఆ వెదురు చెట్టు అంగీకరించింది. అనంతరం భగవానుడు వెదురు మొక్కను ముక్కలు చేసి దానితో పిల్లన గ్రోవి తయారు చేశాడు. పిల్లన గ్రోవికి రంధ్రాలు చేస్తున్న సమయంలో ఆ వెదురు తనకు కలిగిన నొప్పికి తాళలేక లోలోపల కన్నీరు పెట్టుకుంది. అయితే తనను ఉపయోగించి అందమైన పిల్లన గ్రోవి తయారు చేయడంతో చాలా ఆనందించింది. నాటి నుంచి కృష్ణుడు రోజంతా వేణువుతోనే గడిపేవాడు. నిద్రలో సైతం పిల్లన గ్రోవిని పక్కన ఉంచుకునేవారు. దీనికి గోపికలు సైతం చాలా అసూయపడ్డారు. మమ్మల్ని కాదని ఆ వేణువుతోనే ఎక్కువ సమయం గడుపుతున్నాడని వేదన చెందేవారు. ఉండబట్టలేక ఒకనాడు పిల్లన గ్రోవిని నిలదీశారు. గోపాలుడు మనందరికీ దేవుడు. అలాంటి భగవంతుడు మాతో కొద్ది సమయమే గడుపుతూ నిరంతరం నీ ధ్యాసలో ఉంటారు. దినచర్య నీతో ఆరంభించి ముగిస్తున్నారు. ఇందులో మర్మమేంటో మాకు చెప్పు. నిన్ను అంత భద్రంగా చూసుకోవడానికి కారణమేంటి అని గోపికలు తన వేణువుని ప్రశ్నించారు. తనను నిలదీసిన గోపికలకు వేణువు చెప్పిన సమాధానంతో జ్ఞానోదయమైంది. నన్ను నేను భగవానుడికి సమర్పించుకున్నాను. నా తనువుపై నాకు ఎలాంటి హక్కు లేదు. పిల్లన గ్రోవిని తయారు చేసేటప్పుడు నా బాధ వర్ణనాతీతం. నన్ను ఏం కావాలనుకున్నారో, ఎలా కావాలనుకున్నారో అలాగే మలుచుకున్నారు. అందుకే పూర్తిగా ఆయనను నేను దాసోహమయ్యాను అని పిల్లన గ్రోవి తెలిపింది. దీనిని బట్టి తెలిసిందేమిటంటే భగవంతుడిపై పూర్తిగా విశ్వాసం ఉంచితే ఆయన మనల్ని ఎలా ఉండాలని కోరుకుంటున్నారో అలాగే తీర్చిదిద్దగలరు. అది మన చేతుల్లోనే ఉంది. ఇందులో ఎలాంటి రహస్యం లేదని వేణువు గోపికలకు వెల్లడించింది.
జై శ్రీకృష్ణ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కింద కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి చెప్పండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.